హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చి మనము అడవిలో ఉండే శివాలయం దగ్గరికి వెళ్తున్నాము. ఆ శివాలయం ఎక్కడుందంటే ఊరికాడ నుంచి ఒక 10 కిలోమీటర్లు లేదా 12 కిలోమీటర్లు గాన మనం అడవిలో గాన వెళ్తే అక్కడ శివాలయం ఉంటుంది.
చాబోలు అనే
చూడడానికి ప్లేస్ చాలా బాగుంటుంది. అంటే చాలా విశాలంగా పెద్ద చోటుగా ఉంటుంది. ఆ పక్కనే నీళ్ళు తాగడానికి కూడా ఒక కాలువలాగా ఉంటుంది. నీళ్ళు తాగొచ్చు, చాలా బాగుంటాయి నీళ్ళు. పక్కనే శిలలు ఉంటాయి, అలాగే శివలింగం ఉంటుంది, అలాగే నంది విగ్రహము ఉంటుంది అక్కడ. కాకపోతే శివాలయం ఎలా ఉంటుందంటే రేకులు వేస్తుంటారు, అంటే చెట్లకే జాయింట్ చేసి రేకులు వేస్తుంటారు. గుడి అయితే చాలా బాగుంటుంది. ఈ గుడి కాడ తిరునాళ్ళు ఎప్పుడు చేస్తారంటే శివరాత్రి టైంలో చేస్తారు. మామూలు టైంలో అయితే అసలు జనాలు ఎక్కువ అసలు ఉండరు, ఎందుకంటే మొత్తం అడవే కాబట్టి జనాలు ఏమి ఉండరు. మనం వెళ్ళాలనుకుంటే శివరాత్రి టైంలో వెళ్ళొచ్చు, ఎందుకంటే జనాలు వెళ్తుంటారంట. లేదా మామూలుగా మనం వెళ్ళాలంటే ఒక 5 మంది ఒక 10 మంది అంటే ఎక్కువ మంది వెళ్ళాలి, ఎందుకంటే మొత్తం అడవే కాబట్టి ఒక్కరిద్దరు వెళ్ళబాకండి. ఎందుకంటే మేము వెళ్ళి వచ్చాం కాబట్టి ఆల్రెడీ చెప్తున్నాను. వెళ్ళకపోతే ఎక్కువ మంది వెళ్ళండి. అయితే టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది, మంచి ప్లేసు. ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే వెళ్ళి విజిట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
చూడండి, ఈరోజు మనము ఎక్కడికి వెళ్ళామంటే అడవిలో ఉండే శివాలయం దగ్గరికి వెళ్ళాము. శివాలయం పక్కనే రేకులేసి శిలలు కూడా పెట్టుండారు. చూడండి క్లియర్గా. ఈ శిలల పేరేంటో మీకు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా శిలలు ఎంత అందంగా ఉన్నాయో చూడడానికి. ఈ శివాలయాన్ని సిద్ధుల కోన అని కూడా పిలుస్తారు. ఎందుకు అలా పిలుస్తారంటే ఈ శివాలయం ఉండే ప్రాంతంలో సిద్ధులు, ఋషులు, సాధువులు తపస్సు చేసేవాళ్ళంట పురాతన కాలంలో. అందుకని సిద్ధుల కోన అని పిలుస్తారు. చూస్తున్నారు కదా, చుట్టూరు మొత్తం అడవేను. అడవి మధ్యలో ఈ శివాలయం ఉంది. ఈ గుడి కాడ తిరునాళ్ళ ఎప్పుడు చేస్తారంటే శివరాత్రి అప్పుడు తిరునాళ్ళ చేస్తారు. చాలామంది ఈ గుడిని చూడడానికి కూడా వస్తారు ఆ టైంలో. ఎవరైనా ఈ గుడిని చూడని వాళ్ళు ఉంటే శివరాత్రి టైంలో వచ్చి చూడొచ్చు. లేదా మామూలు టైంలో కానీ వెళ్ళాలనుకుంటే ఒక్కరు ఇద్దరు వెళ్ళబాకండి. ఎందుకు చెప్తున్నానంటే మేము వెళ్ళి వచ్చాం కాబట్టి చెప్తున్నాను. ఒక 10 మందో ఒక 20 మంది అయితే వెళ్ళండి. ఎందుకంటే ఎటు చూసినా మొత్తం అడవే ఉంటుంది. దానికోసమే చెప్తున్నాను. ఎక్కువ మంది జనాలు వెళ్ళి చూసిరండి, ఒక్కరు ఇద్దరు అయితే వెళ్ళబాకండి. చూశారు కదా శివలింగం ఎంత అందంగా ఉందో. ఈ శివలింగం కూడా పురాతన కాలం శివలింగమేను. చూశారు కదా ఎంత అందంగా ఉందో. ఇప్పుడు ఈ గుడికి వచ్చే దారి చూద్దాం. చూశారు కదా, ఊరికి ఫస్టే చాబోలు అని బోర్డు ఉంటుంది. ఈ రూట్ వచ్చి చాబోలు వెళ్ళే రూటు. క్లియర్ చూడండి, చాబోలు వెళ్ళే రూటు ఇదేను. ఇప్పుడు మీకు కనిపించబోయే రూటు బద్వేలు వెళ్ళే రూటు. ఈ రూటు బద్వేలు వెళ్తుంది. గుడికి వెళ్ళే దారి స్టార్టింగ్ ఇలా ఉంటుంది. చూశారు కదా, మొత్తం కొండలు, ఎత్తైన కొండలు ఉంటాయి. క్లియర్ చూడండి ఎంత పెద్ద కొండలో. ఇది గుడికి వెళ్ళే స్టార్టింగ్ దారి ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో, ఇలాగే ఉంటాయి దారి మొత్తం కొండలే చెట్లే ఉంటాయి, మొత్తం అడివేను. ఈ సైడ్ చూసినా కానీ కొండలేను. చూశారు కదా మొత్తం కొండలు ఎలా ఉన్నాయో.
ఈ చెట్టును వచ్చి మేము అత్తి చెట్టు, అత్తికాయలు అంటాము. కొంతమంది మేడి చెట్టు, మేడికాయలు, మేడి పళ్ళు అట్ట అంటారు. చూశారు కదా, ఈ దారినే వెళ్ళాలి గుడికి. చూశారు కదా, మొత్తం చెట్లే, చెట్ల నుంచి వెళ్తున్నాము. మేము దారిలో వెళ్తుంటే మాకు సీతాకోక చిలకలు అవి కానొచ్చాయి. చూశారు కదా ఎంత అందంగా ఉన్నాయో చిలకలు. చాలా చిలకలు కానొచ్చాయి మాకు. మీకు సరిగ్గా కనిపిస్తున్నాయో లేదో తెలియదు, మాకైతే చాలా క్లియర్గా కనిపించాయి చిలకలు. మొత్తం చిలకలేను. మేము వెళ్తూ వెళ్తూ సరదాగా చిలకలను కూడా వీడియోలు తీసుకుంటూ వెళ్ళాము. ఎత్తైన చెట్టులు, మొత్తం కొండలే ఉంటాయి వెళ్ళే దారిలో. మొత్తం అడవే ఉంటుంది, ఎటు చూసినా కానీ చెట్లే ఉంటాయి. మనకు మనుషులు ఎవరు కాంటారు ఇక్కడ. ఈ దారి వచ్చి గుడికి వెళ్ళే దారి, ఈ దారేను. చూశారు కదా, ఎటు పోయినా కానీ మొత్తం చెట్లేను. దానికోసమే నేను చెప్తుంటాను, ఒక్కరు ఇద్దరైతే రాబాకండి, ఒక 20 మంది అటు వచ్చి చూసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఎటు చూసినా మొత్తం అడివేను, ఒక 10 కిలోమీటర్ల వరకు అడివేను. ఖాళీ స్థలం ఉంటుంది గుడి మొత్తం. గుడి పక్కనే ఒక ఉసిరికాయ చెట్టు కూడా ఉంది. మేము వెళ్ళినప్పుడు ఉసిరికాయలు కాస్తున్నాయి. పక్కనే శిలలు కూడా ఉన్నాయి. మీకు గాన ఈ శిలలు ఏం శిలలో తెలిస్తే చెప్పండి. క్లియర్గా చూడండి ఒకసారి శిలలు ఎలా ఉన్నాయో. 3 శిలలు ఉన్నాయి. ఈ శిలలు కూడా చెట్లకే రేకులు వేసి పెట్టుంటారు శిలల్ని. అలాగే శివాలయం కూడా చెట్టుకే రేకులు వేసి పెట్టుంటారు. శివాలయానికి ముందు నంది విగ్రహం కూడా ఉంది. అలాగే నంది విగ్రహము వెనక ఒక సోలం గుచ్చి పెట్టుంటారు. చూశారు కదా క్లియర్గా. నాకు తెలిసి ఇంతకుముందు కూడా ఇక్కడ పూజలు చేసి వెళ్ళినట్టుగా ఉండారు. ఎందుకంటే మొత్తం పసుపు ప్యాకెట్లు అవే పడి ఉన్నాయి, కడ్డీలు అవి ఉన్నాయి, కింద పెట్టుంటారు.
శివుడు ఫోటో ఉంది, ఫోటో కిందే శివలింగం ఉంది. చూశారు కదా శివలింగం. ఇప్పుడు ఫోటో చూడండి ఎంత బాగుందో. ఈ రెండు చెట్లకి చుట్టూరు కలిపి రేకులేసి గుడిలాగా చేశారు. పక్కనే గంట ఉంది. శివుడు ఫోటో కింద శివలింగం ఉంది. కింద వచ్చి పసుపు ప్యాకెట్లు, కుంకుమ ప్యాకెట్లే ఉన్నాయి అంతేను.
కాకపోతే ఈ గుడి చుట్టూరు మొత్తం అడివేను, గుడి పక్కనే శిలలు పెట్టుంటారు. ఈ సైడ్ మొత్తం చూశారు కదా, అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్ మాత్రం భలే ఉంటుంది. ఆడ విశాలంగా ఉంటుంది ప్లేసు, మొత్తం చెట్లేను. ఇప్పుడు ఈ సైడ్ చూద్దాం ఎలా ఉందో. చూశారు కదా, ఈ సైడ్ కూడా చూస్తే మామిడి చెట్లు అవి చాలా బాగుంటాయి. ఒకసారి క్లియర్గా చూడండి, మామిడి చెట్లు చూశారు కదా ఎన్ని మామిడి చెట్లేను. ఈ మామిడి చెట్లు కాడే ఒక కాలువలాగా ఉంది. ఆ కాలువలో నీళ్ళు ఉంటాయి, ఎప్పుడూ తాగొచ్చంట. కొన్ని మామిడి చెట్లు ఎండిపోయాయి కూడా, కొన్ని బాగున్నాయి మామిడి చెట్లు ఇప్పుడు కూడా. చూడండి క్లియర్గా మొత్తం మామిడి చెట్లేను. ఇది వచ్చి చిన్న కాలువ. ఈ కాలువ అటు పెద్ద కాలువ కాడికి వెళ్ళి ఉంటుంది. చూశారు కదా, ఆ కాలువలో నీళ్ళు తాగొచ్చంట. ఎందుకంటే చాలామంది ఆ నీళ్ళు తాగుతున్నారు కూడా. ఆ ఊర్లో వాళ్ళు కూడా చెప్పారు ఆ నీళ్ళు తాగొచ్చని, మంచిదేనని. ఇప్పుడు ఇక్కడ పొయ్యిరాళ్ళు చూడండి, వరుసగా పొయ్యిలు ఉంటాయి. నాకు తెలిసి శివరాత్రి టైంలోనో లేకపోతే ఎవరైనా మామూలుగా చూడడానికి వచ్చిన వాళ్ళు పెట్టుకొని ఉంటారు పొంగళ్ళు అయ్యి, దానివల్లే పొయ్యిరాళ్ళు ఉన్నాయి. ఆ చుట్టుపక్కల చాలా రాళ్ళు ఉన్నాయి. ఆ కాలువ ఇమ్మిడంతా రాళ్ళేను. ఆడ పొంగళ్ళు పెట్టుకొని శివాలయానికి తీసుకువెళ్తారేమో పొంగళ్ళు. చూశారు కదా, అయితే ప్లేస్ అయితే మంచి ప్లేసు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి, మీకు బాగా నచ్చుతుంది ఫ్రెండ్స్.